Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Super star Mahesh Babu అభిమానులకు ఒక బ్యాడ్ న్యూస్. భారీ సినిమా కోసం వాళ్ళు ఓ త్యాగం చేయక తప్పదు. అసలేమైంది? ఎందుకు 3 నెలలు గ్యాప్ తీసుకుంటున్నారు? మహేష్ బాబు కొత్త సినిమా అప్డేట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గుంటూరు కారం తనకు లాస్ట్ రీజనల్ ఫిలిం అని ఆ సినిమా విడుదలకు ముందు సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా స్పష్టంగా చెప్పారు. ఇకపై తాను చేసే సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో ఉంటాయని వివరించారు. తన తొలి పాన్ ఇండియా సినిమాను దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో చేయనున్న సంగతి తెలిసిందే. అందులో సూపర్ స్టార్ కంప్లీట్ గా కొత్త లుక్ లో కనిపించనున్నారు. ఆ లుక్ ప్రిపరేషన్ కోసం ఆయన 3 నెలలు ఎవరికీ కనిపించకూడదని డిసైడ్ అయ్యారట. దర్శక ధీరుడు రాజమౌళి తన తర్వాతి సినిమాను సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి అఫీషియల్ గా ఎలాంటి అప్డేట్ రాలేదు. కానీ ఈ చిత్రం గురించి ఫ్యాన్స్ మాత్రం తెగ ఎదురు చూస్తున్నారు. దీంతో సోషల్ మీడియాలో రోజుకో వార్త దర్శనమిస్తుంది. తాజాగా ఈ చిత్రంలో మహేష్ క్యారెక్టర్ గురించి ఓ లీక్ బయటపడింది. ఈ సినిమాలో మహేష్ బాబు పాత్ర చాలా ఇంటెన్స్ గా ఉందట. సాలిడ్ వేరియేషన్స్ తో మస్త్ షేడ్ ఉన్న పాత్రలో మహేష్ కనిపిస్తారని టాక్. ఇప్పటి వరకు మహేష్ ఇలాంటి పాత్రే చేయలేదని, ఆ రేంజ్ లో హైలైట్ గా క్యారెక్టర్ ఉంటుందట. ఇక ఈ సినిమా కోసం తన లుక్ కూడా చేంజ్ చేస్తున్నారు మహేష్ బాబు. ఇక ఈ సినిమాలో క్యాస్టింగ్ పై కూడా చాలానే వార్తలు వస్తున్నాయి. మహేష్ బాబు త్వరలో ఓ యాడ్ ఫిలిం షూటింగ్ చేయనున్నారు. ఆ తర్వాత మార్చి నుంచి పూర్తిగా పబ్లిక్ మీటింగ్స్, పబ్లిక్ అపీరెన్స్ వంటి వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండాలని సూపర్ స్టార్ డిసైడ్ అయ్యారట. రాజమౌళి సినిమా కోసం ప్రజెంట్ అనుకుంటున్న లుక్ కోసం మినిమం 2 నుంచి 3 నెలలు పడుతుందట. అన్ని రోజులు పబ్లిక్ లో మహేష్ బాబును చూడకుండా అభిమానులు ఉండక తప్పదు. వాళ్ళు ఆ త్యాగం చేయాలి. ఇక మహేష్ బాబు రాజమౌళి సినిమా కథ గురించి రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చిన్న హిట్ ఇచ్చారు. నేను రాజమౌళి ఇద్దరం దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ సిత్మికి పెద్ద అభిమానులం. అందుకే ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్టును రాయాలనుకుంటున్నాను అంటూ ఆయన చెప్పారు. దీంతో ఈ చిత్రం ఒక అడ్వెంచర్ థ్రిల్లర్ గా ఉంటుందని అంతా అనుకుంటున్నారు. రాజమౌళి సినిమాలకు ఆయన తండ్రి ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ కథలు రాస్తారు. ఇప్పటి మహేష్ బాబు సినిమాకు కూడా ఆయన స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారు. త్రిబుల్ ఆర్ సినిమా విడుదలైన తర్వాత కొన్ని రోజులు విశ్రాంతి తీసుకొని ఈ సినిమా స్టోరీ, ఐడియాస్, స్క్రిప్ట్ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. ఇండియానా జోన్స్ తరహాలో సినిమా ఉంటుందట. జూన్ 2024 నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.
మహేష్ బాబు రాజమౌళి సినిమాకు టైటిల్ కూడా ఖరారు చేసినట్లు ఫిలిం నగర్ వర్గాలు, అభిమానులు జోరుగా ప్రచారం జరుగుతుంది. మహారాజా, చక్రవర్తి పేర్లు పరిశీలనలో ఉన్నాయట. మహేష్ బాబు పేరులో మహా, రాజమౌళి పేరులో రాజా తీసుకొని మహారాజా టైటిల్ ఖరారు చేస్తున్నట్లు రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. చివరకు ఏ టైటిల్ ఉంటుందో వేచి చూడాలి. మహేష్ బాబు రాజమౌళి సినిమాలో కథానాయకిగా ఇండోనేషియా నటి చెల్సా ఎలిజబెత్ నటించనున్నారు. ఈ సినిమాను ఆస్కార్ పురస్కార గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. భారీ నిర్మాణ వ్యయం, ఉన్నత సాంకేతిక విలువలతో కేఎల్ నారాయణ ప్రొడ్యూస్ చేస్తున్నారట.